హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ ఉసిరికాయలతో స్వీట్ తయారు చేసుకుందామండి. Amla candy. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం మనం ఉసిరికాయలు ఒక 250 గ్రామ్స్ తీసుకోవాలండి. మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, మన ఇష్టం. ఈ విధంగా ఒక 250 గ్రామ్స్ తీసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసి ఆ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ బాగా మరిగేటప్పుడు దీనిపైన ఒక చిల్లులు ఉన్న గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి వీటిని ఆ గిన్నె పైన పెట్టి అన్నీ సమానంగా సర్దుకోవాలి. మనం మూత పెట్టి పెట్టిన ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఈ ఉసిరికాయలు అన్నీ ఒకసారి పైకి కిందకి అన్నీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయాలి. ఒక 15 మినిట్స్ అయ్యేసరికి మనకి ఇవి బాగా ఉడుకుతాయి. ఇవి ఉడికాయా లేదా అనేది తెలుసుకోవడానికి మనం ఏదైనా చాక్ కానీ లేదా ఫోర్క్ కానీ వీటికి గుచ్చి చెక్ చేసుకుంటే అర్థమైపోతుంది. చూసారు కదా, ఇలాగ మనం పెట్టంగానే కరెక్ట్గా దిగిపోతే మనకి ఇవి బాగా ఉడికినట్టే లెక్క. ఈ విధంగా చెక్ చేసుకుని చూసారు కదా, గుజ్జు అనేది కూడా బయటకు వస్తుంది. ఇవి బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికితేనే మనకు ఇవి మొత్తం బాగా తొనలు తొనలుగా వచ్చేస్తాయి బయటికి. గింజ తీసుకోవడానికి కూడా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని తీసి బయట పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనకి ఇవి తొనలు తొనలుగా తీసుకోవడానికి మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇవి మనకి పూర్తిగా చల్లారాయి. చల్లారేసరికి చూసారు కదా, ఈ విధంగా క్రాక్స్ కూడా వచ్చేస్తాయి. మనం సింపుల్గా గింజని బయటికి తీసేసేయచ్చు. ఈ విధంగా అన్నీ గింజ తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి. మనకి ఇవి పర్ఫెక్ట్గా ఉడికితే మనకి గింజ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఒక మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టేసుకొని మనం ఈ పేస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం అందులో బెల్లం తీసుకోవాలి. ఇది తాటి బెల్లం తీసుకుంటున్నానండి నేను. దీనికి మనం పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు, అలాగే పటిక బెల్లం వేసుకోవచ్చు, మామూలు నార్మల్ బెల్లం వేసుకోవచ్చు. ఏదైనా కూడా టేస్ట్ మాత్రం బాగుంటుంది. కాకపోతే మనం హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే ఇలా తాటి బెల్లం కానీ లేదా పటిక బెల్లం కానీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ బెల్లాన్ని శుభ్రంగా కరగనివ్వాలి. ఎందుకంటే ఏమైనా నలకలు ఇలాంటివి ఉంటే మనం వడపోసుకుంటే క్లీన్ అవుతుందని చెప్పి, తాటి బెల్లం అనేది కొంచెం నలకలు ఉంటాయి కదా, అందుకని చెప్పి ఖచ్చితంగా ఇలాగా కరగబెట్టుకొని వడపోసుకోవాలి.
మనకి ఇది పాకం అలా ఏమీ రావాల్సిన అవసరం లేదండి, ఓన్లీ మొత్తం కరగబెట్టుకుంటే చాలు. అది కరిగిపోయిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని తీసి ఈ కళాయిలో వేసేసుకోవాలి. మనం స్టార్టింగ్లోనే నెయ్యి ఏమీ వేయవలసిన అవసరం లేదండి. ఇది తీసి కళాయిలో వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఈ ఉసిరిలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం కరగబెట్టుకున్న ఈ బెల్లం కూడా ఇందులో వడపోసుకోవాలి. ఈ విధంగా వడపోసుకుంటే మనకి ఈ క్యాండీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఈ బెల్లం వాటరు కరగబెట్టుకొని పోసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ స్వీట్ తయారు చేసుకునేటప్పుడు ఇలా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. మనం కళాయి కూడా కొంచెం అడుగు మందంగా ఉన్నది పెట్టుకోవాలి, లేదు అంటే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. ఈ విధంగా మనకి అడుగంటకుండా ఉంటుంది. దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉంటే మనకి ఇది ఇలాగ దగ్గర పడుతూ ఉంటుంది. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఏ స్వీట్లోనైనా సరే కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే ఆ బెల్లం వాటర్ పోసాం కదా, అవంతా కూడా ఇలా దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం కలుపుకుంటూనే ఉండాలి. అలాగే ఈ స్వీట్ అనేది మనకి పర్ఫెక్ట్గా రావడానికి ఒక 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ని కొంచెం వాటర్ వేసుకొని ఇలా గడ్డలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని మనం ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ వాటర్ వేసిన తర్వాత కూడా బాగా కలుపుకుంటూ ఉంటే ఈ స్వీట్ అనేది దగ్గర పడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం సేపు కలిపిన తర్వాత మనకి ఇది చిక్కబడినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మనం 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. యాలకుల పౌడర్ వేసుకోవడం వల్ల ఈ స్వీటు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. యాలకుల పౌడర్ కూడా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి ఈ స్వీట్ షైనింగ్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకి అడుగంటకుండా ఉంటుంది. మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా 1 స్పూన్ నెయ్యి వేసి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఈ స్వీట్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుంది. మనం ఇలా ఉండలాగా ఫామ్ అయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది. అలాగే మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది.
మనకి ఇది కలుపుకోవడం అనేది ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుందండి. కానీ ఎంత టైం పట్టినా కూడా ఆ స్వీట్ టేస్ట్ ముందు మనకి అది పెద్ద కష్టం అనిపించదు. ఇలాగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు చూసుకుంటూనే ఉండాలి. మనం మధ్యలో కొంచెం చేతిలోకి తీసుకొని ఉండలాగా చుట్టుకొని చూసుకోవాలి. మనకి చపాతీ పిండి ముద్దలాగా తయారవుతే అప్పుడు ఈ స్వీట్ అనేది మంచిగా రెడీ అయినట్లు లెక్క. చూసారు కదా, మనకి ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటూనే కలర్ చేంజ్ అయిపోయింది. మనకి స్వీట్ తినేటప్పుడు చాలా కమ్మగా నోట్లో వేసుకోగానే మెల్ట్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇంకా మనకి ఆ ఉండలాగా అనేది ఇంకా బాగా దగ్గరగా వచ్చింది. ఇంకా మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒకసారి తీసి చెక్ చేసుకోవాలి. చేతికి కొంచెం తడి చేసుకొని మనం ఇలాగా చిన్న బాల్ సైజులో ఇలా రౌండ్గా అనుకుంటే మనకి అలా వచ్చింది అనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఒక బటర్ పేపర్ తీసుకొని మనం ఈ స్వీట్ని అందులో వేసుకోవాలి. మనం వేడిగా ఉన్నప్పుడే తీసి వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అందులోకి వేసుకున్న తర్వాత మనం అదే పేపర్తో కొంచెం అటు ఇటు మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నాలుగు వైపులా మనం దాన్ని సమానంగా ఇలాగా చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం చపాతీ కర్ర తీసుకొని ఆ వేడి మీదే కొంచెం ఇలాగా రోల్ చేసుకుంటే మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా పీసులు కట్ చేసుకోవడానికి వస్తుంది. ఇలా చేసిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మనకి ఈ పీసులు కట్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైనా మనం ఘాట్లు పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత మనకి ఈజీగా వస్తాయి. ఈ విధంగా చల్లారిన తర్వాత మనం ఏదైనా చాక్ తీసుకొని చూసారు కదా, ఈ విధంగా మనం ఘాట్లు పెట్టేసుకొని వదిలేయాలి. అప్పుడు మనకి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఇది పీసుల్లాగా వచ్చేస్తుంది. ఇలా నిలువుగా అడ్డంగా మనం అలా గీత గీసేసుకుంటే కొంచెం మనకి పీసులు తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా పీసులుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పూర్తిగా చల్లారిపోతుంది. మన Amla candy పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. చూసారు కదా, అస్సలు అంటుకోవట్లేదు, ఇలాగా పీసులుగా వచ్చేస్తుంది. ఇది చల్లారినా కానీ మనకి ఇలాగా చూసారు కదా, షైనింగ్ ఎంత బాగుందో, మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. దీని మీద కావాలి అంటే మనం షుగర్ పౌడర్లో అద్ది కూడా తీసుకోవచ్చు, కానీ నేను అలాగే పెట్టేస్తున్నాను. ఇలా డైరెక్ట్గా తింటేనే చాలా బాగుంటాయి. మనం ఇంత హెల్తీగా చేసుకొని మళ్ళీ షుగర్ పౌడర్ వేసుకోవడం ఎందుకండి, ఇలాగ వేసుకుంటే పక్కన సరిపోతుంది. ఈ విధంగా మనం పీసులు పీసులు తీసుకొని ఏదైనా గ్లాస్ జాడీలో వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనం బయట పెట్టుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 మంత్స్ వరకు ఉంటాయి. పిల్లలకి ఈ జలుబు, కఫం ఇలాంటివి బాగా తగ్గుతాయి. ఈ విధంగా మనం తయారు చేసుకుంటే ఇప్పుడు మనకి ఉసిరికాయల సీజన్ కాబట్టి కంపల్సరీ తప్పకుండా ఇది ట్రై చేయండి. తినేటప్పుడు పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా మనం పీసెస్ కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మందంగా కాకుండా చూసారు కదా, ఈ లేయర్ ఈ విధంగా ఉంటే చాలు, మన స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.